నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
మస్తు అనిపిస్తుంది.
ఎంత ఎంత పెద్ద టాస్క్ ఏందన్న తెచ్చడానికి?
ఆ? టాస్క్ అంటే ఏంటిదిరా?
Hi friends, welcome back to our channel Mister Sunny Crazy Dog Lovers.
నోర్మై, మొహం పగిలిపోద్ది.
So friends, ఇలా వీడియో వచ్చేసి వినాయకులను తీసుకొస్తే ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎట్లా ఎట్లా కష్టాలు పడితే ఎట్లా వినాయకుడు పందిళ్ళకి వస్తుంది, సో అవన్నీ మనం చూపిద్దాం ఈ వీడియోతోటి. చూసి ఎంజాయ్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీ కంటెంట్ అనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది, సరేనా? చలో పా. మన వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు, మనమే లేట్ అయినాం. సో వాళ్ళని చూపించలేకపోయినా అక్కడికి పోయినాక చూపిస్తా ఎట్లా ఉంటుందో. మా వాళ్ళు చిన్నగా ఉండదు, లొల్లి లొల్లి పెడతారు. వీడియోలా చూసి ఎంజాయ్ చేయండి, సరేనా? చలో భయ్యా, రీచ్ అయిపోయినా. మన వాళ్ళు ఆల్రెడీ వినాయకుని దగ్గరికి గుంజుతురు బయటికి. దీనిలోనే ఎక్కి చలో మరి ఎక్కిద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్.
ఫుల్ టాస్క్ ఉంటుంది ఏమో అనుకుంటాం కానీ గణేషుని పట్టుకురావాలంటే అందరినీ గ్యాదర్ చేయాలి, అందరినీ ఎవ్వరు రాడు రమ్మంటే. ఆ? నేను చాలా తక్కువ మంది వచ్చారు. కానీ ఇది గుంజి దాన్ని లోపల పెట్టాలి. కానీ ఇదే టాస్క్ ఫస్ట్. కానీ దింపేటప్పుడు ఇక్కడంటే వాళ్ళు యూపీ వాళ్ళు యూపీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కిస్తారు, ఇది నో ప్రాబ్లం. కానీ అక్కడ దింపేటప్పుడు మనకి మాత్రం బాగా టాస్క్ అయితే యూపీ వాళ్ళు ఉంటారు, మనోళ్ళే ఉంటారు. మనోళ్ళు ఒకటి ఒకటి చెప్తే ఒకటి వింటారు. సో అట్లుంటుంది. ఇట్లా ఇది మన ఇప్పుడు మనం చిన్న సెలబ్రేషన్ చేస్తాం. ఆ కవర్ తీయమన్నాం, కవర్ తీస్తున్నారు. ఆ కవర్ తీసినాక ఇట్లా బొట్టు పెట్టో బొట్టు చలో మళ్ళా కవర్ తీసేసిర్రు. మన ఇప్పుడు మనం ప్రోగ్రామ్ ఏంటిదంటే కొబ్బరికాయ కొట్టేసి అట్లా చిన్న చిన్న ప్రోగ్రామ్ మస్తు ఉంటుంది చూడండి.
Ganapathi Bappa, Ganapathi Bappa, Mangalamurthy, జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఈ ఆటోలో ఎక్కించినాం ఇప్పుడే. మెల్లమెల్ల ఎక్కియాలి, ఎందుకంటే చిన్న డ్యామేజ్ అయినా కానీ విగ్రహం కలబోతుంది. అట్లా ఎట్టేసినాం మెల్లమెల్ల గుంజుకుంటా. వాళ్ళు యూపీ ఉన్న ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళు డైలీ ఏదో ఒకటి ఎక్కుతూనే ఉంటారు. సో నో టెన్షన్, సేఫ్గా లోపలికి ఎక్కింది. మన ఇంకో టాస్క్ ఏంటిదంటే రోడ్డు మీకు ఎక్కినాక ఎంత టాస్క్ ఉంటుంది ఇక చూడండి, ఇక ఎంత టాస్క్.
రుకో రుకో రుకో.
ప్రతి ఒక్క వైర్ని లేవట్టుకుంటూ పోవాలి. వైర్ చూడకపోయినాం అనుకో మళ్ళీ విగ్రహం డ్యామేజ్ అవుతుంది. విగ్రహం డ్యామేజ్ అయిందంటే మనకి మస్తు మంచిగా అనిపించదు. ఇట్లా ఒక్కొక్క వైర్ని లేవట్టుకుంటా లేవట్టుకుంటా పోవాలి. బా వినాయక చవితి అనగానే వినాయకుడిని పెడతారు, ఇట్లా ఎంజాయ్ చేస్తారు అనుకుంటాం, కానీ దీనిలో దీని వెనకాల బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ ఉంటుంది. అట్లా చూడండి. సో రోడ్ ఎక్కేసినాం, చలో పోదాం ఇక. ఈ రోడ్ ఎక్కినాక ఉంటుంది టాస్క్ ఇట్లా ఇక.
జై బోలో గణేష్ మహారాజ్ కి. సప్పుడు సప్పుడు. మా K G F youth leader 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 K G F youth leader Ganapathi Bappa, Ganapathi Bappa, Ganapathi Bappa.
మొత్తానికి ఇక దగ్గర దాకా వచ్చేసినాం. చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం జాగ్రత్తగానే. ఇక అందరు మజా మజాలు ఉన్నారు మంచిగా. అందరు రోడ్డు మీద పోయేటోళ్ళు అందరు ఇట్లా చూసుకుంటూ పోతుర్రు. ఇది థ్రిల్ మనకి. రోడ్డు మీద ఇట్లా అరుస్తూ ఉంటే పిచ్చి పిచ్చి కావాలి అందరికి, ఇట్లా మజా అనిపించాల. ఇదే మా టార్గెట్. అట్లా చిన్నప్పటి నుంచి వెళ్ళి ఇది ఒక మజా మాకు. అంటే రోడ్ల మీద ఇట్లా అరుస్తే ఇట్లా అందరు ప్రజలు ఇట్లా చూస్తారు కదా, వాళ్ళు పిచ్చోళ్ళు అవుతుంటే మనం ఒక నేత్ర ఆనందం, సారీ దాన్ని ఏమంటారు కదా, ఒక గుండెలకు ఆనందం అన్నమాట. అట్లా చలో చలో పావాలా. ఇంకా వైర్ చూసుకుంటూ పోతున్నాం, చాలా స్లో పోతున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకండి.
గణపతి బప్పా. ఏ ప్రకాష్
తీసుకోనా తీసుకో, నువ్వు తీసుకోనా, కర్ర తీసుకో.
తీసుకో తీసుకో.
చలో చలో. और थोड़ा उठाओ.
Okay, right right.
ఇగో ఫైనలీ ఇక్కడ దాకా చేరుకున్నాం గైస్. ఇంకా కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే వచ్చేస్తాయి మండపం.
మన కేజీఎఫ్ యూత్ వచ్చేస్తాయి guys. K G F youth Kapuwada friends,
K G F youth Ganesh Kapuwada.
Kapuwada friends Ganesh youth.
Morya.
Subhash మగడు మగడు
సన్నకి
Subscribe,
పగడు పగడు.
సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, బెల్ చేయరు, అన్ని చేయరు, గంటలు గింటలు చేయరు.
షేర్ చేయండి కేజీఎఫ్ యూత్.
Okay right.
ఇగో Finally Guys, finally ఇంకా గల్లీ ఉంది కానీ
Kapuwada.
జై శ్రీరామ్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
తాకుతుంది తాకుతుంది. పెట్టరా పెట్టరా మళ్ళీ.
Ganesh twenty twenty five. So guys finally మండపం కాడికి.
Reach reach.
గణేష్ అయితే గల్లీలోకి ఎంట్రీ అయింది twenty twenty five Kapuwada Ganesh friends youth. చూడరు గైస్, దేనికైతే బాగా టాస్క్ అయింది. మంచిర్యాల చౌరస్తాకి ఘోరంగా టాస్క్ అయింది. ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి దేనికి బాగా పెద్ద ఉంది సార్ గణేష్, బాగా టాస్క్ అయింది గైస్ మాకైతే. Thank అంతే చెప్పాలి గైస్.
ఎందుకు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఎవరికైనా చెప్పండి మాట్లాడు.
మొత్తానికి అయితే లోపలికి పోతున్నాం. ఇక లోపల పెట్టాలి, ఇప్పుడు ఫిక్స్ చేయాలి.
ఇంకో ఇంకో వాసం ఇవ్వండి, ఇంకోటి పెద్దది, పెద్ద వాసం.
ఇటు ఉంది, ఇటు ఉంది.
అరే
పైకి రా, లోపలికి వెళ్ళు.
మొత్తం ఇటు దిక్కు పెట్టి ఆడి దిక్కు నూకండి రా భయ్. ఆడి దిక్కు నూకితే ఇటు వినాయకుడు ఇది.
అన్న నీకు ఎట్లా అనిపిస్తుంది? అన్న నీకు ఎట్లా అన్న నీకు ఎట్లా అనిపిస్తుంది?
మస్తు అనిపిస్తాను.
ఎంత ఎంత పెద్ద టాస్క్ ఏందన్న తెచ్చడానికి?
టాస్క్ అంటే ఏంటిదిరా?
దేనికి ఎట్లా అనిపించింది? ఎంత బాధ అయిందన్న దేనికి?
ఏ మస్తు కష్టమైంది ఫుల్.
మరి రోడ్ల మీద ఎట్లున్నది?
బాగుంది.
ఎట్లుంది కేజీఎఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎట్లుంది?
మంచిగుంది, సూపర్.
ఓకే అన్న ఒక్కసారి జరగన్న.
డౌన్ అవుతుంది, అవుతుంది, ఒక్క నిమిషం.
మీరు మీరు
అరే మీరు జస్ట్ వినాయకుడిని పట్టుకోక అంతే.
మీరు విగ్రహం పట్టుర్రు కానీ.
సో గాయస్ తాగింది వినాయకుడి మీద చూడుర్రి.
చెప్పినా కదా ఫ్రెండ్స్, ఏదో ఒకటి మిస్టేక్ అయితే అవుతుంది. సో పందిట్లో పెట్టేటప్పుడు చిన్న తాకింది, చిన్న డ్యామేజ్ అయింది, బట్ నో ప్రాబ్లం. కొంచెం అంటే కొంచెం అది సెట్ చేసుకోవచ్చు రేపు పొద్దున. అని పిలిపించి పట్టుకొచ్చి సెట్ చేపిస్తే అయిపోతుంది. కొంచెం అంటే కొంచెం మొత్తానికైతే గల్లీలోకి వచ్చింది. గల్లీలోకి వచ్చడమే పెద్ద టాస్క్. చూసిరా, చిన్న ముక్క కింద పడ్డది.
ముక్క సెట్ చేసి వచ్చి సెట్ చేసి రేపు పొద్దున పట్టుకొచ్చి యూపీఎన్ పట్టుకొచ్చి దాన్ని అతికి పెట్టచ్చు. సో నో ప్రాబ్లం. మొత్తానికి అయితే పందిర్లకు రీచ్ అయింది. సో ఎంతో లేట్ అవుతుంది అనుకున్నాం.
ఫైనల్లీ మన గణేష్ లోపలికి సగం దూరం సగం దూరానికి చేరుకున్నది స్టేజ్కి.
ప్రతి ఇయర్ ఎప్పుడు త్రీ ఫోర్ అయ్యేది, ఈసారి మూడు గంటలలో అయిపోయింది. అసలు నేనైతే షాక్లో ఉన్నా, ఎప్పుడు ఎంతసేపు అవుతుందో అనుకున్నా. కానీ ఈసారి జల్ది అయిపోయింది. ఒక్కొక్కరు రానికి కూడా టాస్క్. అరే అమ్మాయిలు వచ్చిర్రంటే మూడు నాలుగు గంటలు, మూడు నాలుగు మార్నింగ్ ఫోర్ వరకు చేస్తారు, అది ఒడవది తెగది అనుకుంటారు.
చూడండి, twenty twenty four by seven.
సో ఈసారి త్రీ అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. సో ఇది మస్తు మంచి మూమెంట్. అది చేసి ఇది చేసి మనోళ్ళు మొత్తం నూకి లోపల పెట్టేసిర్రు. సో నాకు కొంచెం ఫీవర్ వచ్చింది, ముట్టుకోలే, ఎంత టచ్ ఎగ్గినాం కానీ అంతగానం. సో భయ్యా వినాయకుడిని పెట్టినాక ఎట్లుందో చూడండి పందిర్లా భయ్యా. కానీ పెట్టినాక ఫీల్ మాత్రం వేరే ఉంటుంది భయ్యా, మజానే మజా. చూడండి చూసినాక పందిర్లా సెట్ అయినాక ఎట్లా అనిపిస్తుంది చూడండి. ఆ విగ్రహంకి కళ వచ్చేసింది, పందిరికి పందిరికి మొత్తం ఒక కళ కళ అనే సెట్ సెట్ అనేది వచ్చేసింది. సో మ్యాట్ గీట్ వేసినాక ఇంకా జబర్దస్త్ కనబడుతుంది అనుకో, అది వేరే ముచ్చట. సో గల్లీలో మా గల్లీలో ఇట్లా ఉంటుంది. గల్లీ మొత్తం లైటింగ్ వేయించినాం, చూసుకోవచ్చు. చూడండి ఎంత ఎంత జబర్దస్త్ ఉంటుంది నైట్ టైంలో, ఖాళీ వేరే అనుకో రాదు. సో భయ ఇది వ్యవస్థ. ఇంకా మొత్తం ఫిక్స్ చేసినాక మన వాళ్ళు జర వెనకకి ముందుకు జరుపుతున్నారు. అది ఫిక్స్ చేసినాక అది కూడా మొత్తం చూపిస్తా.
జై జై మోరియా మోరియా మోరియా.